బీపీ అనేటువంటిది వయసుతో నిమిత్తం లేకుండా ఎర్లీ 40s నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. దీనికి కారణం like modern fast life style అవ్వచ్చు, బ్యాడ్ హ్యాబిట్స్, చిన్న వయసులోనే బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయిపోవడం. బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల అందరూ క్యాన్సరే వస్తుంది అనుకుంటారు, కానీ బీపీ కూడా వస్తుంది because of the various habits వల్ల. అండ్ ఇంకా అలాగే fast paced life, mental relaxation లేకపోవడం, ఎక్కువ మొబైల్ చూడడం, mobile stress. So any stress point రావడం వల్ల అది హార్ట్ మీద ప్రెషర్ పడి బీపీ అనేటువంటిది పెంచుతుంది. సో బీపీని ఓవర్కమ్ చేయడానికి యోగాలో మంచి సాధనాలు ఉన్నాయి, మంచి మెళకువలు ఉన్నాయి. అవేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవన్నీ చేసే ముందు అన్నిటికన్నా మీరు ఎంత పీస్ఫుల్గా ఉంటే బీపీ దాని అంతట అదే నార్మల్గా వస్తుంది. పీస్ఫుల్గా లేకుండా మనం ఎన్ని ఆసనాలు వేసినా అది కంట్రోల్ చేస్తాయి, బట్ ఆ ట్రిగర్ పాయింట్, ఆ స్ట్రెస్ ట్రిగర్ పాయింట్ వచ్చిందంటే మళ్ళీ బీపీ పెరిగిపోతుంది. సో బీపీకి బాగా పనికొచ్చేటువంటి కొన్ని ఆసనాలు అండ్ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ఎక్సర్సైజ్ బాలాసన్. ఈ బాలాసన్ చేయడం కోసం ముందు వజ్రాసనంలో కూర్చుందాం. ముందు వజ్రాసన్కి రాగలరు. వజ్రాసన్కి వచ్చిన తర్వాత ఇలా కాసేపు ఉండగలిగితే ఉండండి. మెల్లగా ముందుకు బెండ్ అవ్వండి.
నుదురుని నేలకు తాకించి చేతులు రెండు వెనక్కి తీసుకెళ్ళి పాదాలకు తాకించండి. దీన్ని బాలాసన్ అని అంటారు. ఈ ఆసనాలో ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. 5 నుంచి 10 సెకండ్లు ఉన్న తర్వాత చేతుల్ని ఇలా సైడ్కి తీసుకొచ్చి
లెగిసి కూర్చోగలరు. ఇప్పుడు శిథిల దండాసనంలో రిలాక్స్ అవ్వండి. బ్రీదింగ్ అంతా మళ్ళీ నార్మల్ అయిన తర్వాత ఇప్పుడు మనం బేసిక్ మార్జాలి ఆసనం చేద్దాం. మార్జాలి ఆసనం చేయడానికి కూడా మోకాళ్ళ మీద నిల్చోవాలి. ఈ మార్జాలి ఆసనం స్ట్రెస్ తగ్గించడానికి చాలా మంచి ఆసనం. రెండు మోకాళ్ళ మధ్య, రెండు కాళ్ళ మధ్య 1 నుంచి 2 అడుగుల గ్యాప్ తీసుకోండి. చేతుల మధ్య కూడా అంతే గ్యాప్ ఉండాలి. శ్వాస తీసుకుంటూ నడుమును కిందకి అని మెడను పైకెత్తండి. శ్వాస వదిలేస్తూ నడుమును మీదకెత్తి
మెడని గొంతుకు తాకించండి.
Breathe in, spine down, look up. చాలా స్లోగా చేయాలి. మీరు బీపీ తగ్గించుకోవడానికి చేస్తున్నారు కాబట్టి ఫాస్ట్గా చేయొద్దు. Breathe out, spine up,
chin down.
Breathe in. Cat cow poses చేయడం కోసం ఇలాగా ముడుకుల మీద కూర్చోండి. ముడుకులు రెండింటి మధ్య 1 నుంచి 2 అడుగుల గ్యాప్, కాళ్ళ మధ్య కూడా అంతే గ్యాప్, చేతుల మధ్య కూడా అంతే గ్యాప్. మామూలు breathe in, breathe out. Breathe in, నడువును కిందకంటూ తలను మీదకెత్తండి, స్లోగా చేయండి. బ్రీద్ అవుట్, నడుం పైకి, తల కిందకి. నెక్స్ట్ బ్రీద్ ఇన్, నడుం కిందకి, తల పైకి. చేతుల్ని ఇలా కిందకి తీసుకురావద్దు, చేతుల్ని స్ట్రైట్గానే ఉంచండి. Breathe out, spine up, chin down. Breathe in, తలెత్తండి, నడుం దించండి. One last round. Breathe in, నడుమెత్తి తల దించండి. అలా మెల్లగా శశాంకాసనంలో రిలాక్స్ అవ్వండి. ఇలా ఎంతసేపు ఉండగలిగినా కూడా మీకు చాలా మంచిది. Relax, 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 relax. మెల్లగా లెగిసి కూర్చుని శిథిల దండాసనంలో రిలాక్స్ అవ్వండి. బీపీ కంట్రోల్లో ఉండడానికి ఇంకొక మంచి ఆసనం అర్ధ భుజంగాసన్, హాఫ్ భుజంగాసనం. దీనికోసం ఇలాగ పొట్ట మీద పడుకోండి, కాళ్ళు రెండు దగ్గరికి పెట్టండి, చేతులు ఛాతి పక్కకు పెట్టండి. Normal breathe in, breathe out. Completely breathe in. కేవలం తలని, భుజాల్ని, ఛాతిని ఎత్తండి, పొట్టనెత్తద్దు. Let's begin. Breathe in, ఇంతే. Normal breathing in final. Breathe out, chin down. Breathe in, తల, భుజాలు, ఛాతీ ఎత్తండి. బ్రీద్ అవుట్, గడ్డం నేలపైకి. One last round. Breathe in up, breathe out down. ఇప్పుడు మకరాసనంలో రిలాక్స్ అవ్వండి.
మీరు బీపీ కంట్రోల్ చేయడానికి ఆసనాలు వేస్తున్నారు కాబట్టి ఈ రిలాక్సేషన్ ఆసన కూడా మీకు చాలా హెల్ప్ చేస్తుంది. రిలాక్స్ అవుతున్నప్పుడు దైవ చింతన చేయడం చాలా మంచిది.
తర్వాతి ఆసనం మనం నేర్చుకోబోతున్నటువంటి ఆసనం అద్వాసన్. ఈ అద్వాసన్ చేయడం కోసం కాళ్ళు రెండుని ఇలాగ చాపి రిలాక్స్ అవ్వి నుదురుని నేలకి తాకించి చేతుల్ని రెండు ముందుకు పెట్టండి. ఇది చాలా చాలా రిలాక్సింగ్ పోజ్. ఈ పోజ్లో ఇలా ఎంతసేపు ఉండగలిగితే అంత మంచిది. అస్సలు ఊపిరి బిగబట్టద్దు, నార్మల్ శ్వాస తీసుకోండి. చేతుల్ని ఇలాగా ఇలాగా కాదు, నిలువుగా స్ట్రైట్గా మెల్లగా తలనెత్తి
ఈ పొజిషన్ కూడా చాలా మంచిది. తలని రెండు చేతుల మధ్య పెట్టి, ఎప్పుడన్నా మీరు బాగా స్ట్రెస్ఫుల్గా ఉన్నారు, మీ మంచం మీద కూడా చక్కగా ఇలా పడుకుని తలని చేతుల మధ్య పెట్టుకుని కళ్ళు మూసుకుని ఒక 10 రౌండ్లు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేశారంటే టెన్షన్ అంతా పోతుంది, చాలా రిలాక్స్ అవుతారు. ఇవి బీపీ తగ్గించుకోవడానికి చేస్తున్న ఆసనాలు కాబట్టి మీరు చాలా స్లోగా చేయాలి. ఏదో ఒక 5 ఆసనాలు చూసాం కదా, అవి ఫటాఫట్ చేసేద్దామని అనుకోవద్దు. Be very slow, very gentle. మళ్ళీ అద్వాసంలోకి వెళ్ళిపోండి.
మెల్లగా ఒకవైపుకి తిరిగి లెగిసి కూర్చోండి.
ఓం ధ్వని ఉచ్చారణ కూడా చాలా మంచిది. కానీ ఓం ఒక కొత్త పద్ధతిలో మనం చేయాలి. మామూలుగా అయితే ఏం చేస్తాం, చాలా లాంగ్ స్టాండింగ్గా మనం చేస్తాము. కానీ ఇక్కడ అలా కాకుండా చాలా స్లోగా మనం చేయాలి. అది ఎలా చేయాలో ఇప్పుడు మనం సాధన చేద్దాం. ఒక 10 సార్లు బయటికి అనాలి, ఒక 10 సార్లు మనసులో అనుకోవాలి. కళ్ళు మూసుకోండి, చేతులు జ్ఞానముద్రలో పెట్టండి. మీరు కింద కూర్చోలేకపోయినట్లయితే కుర్చీ మీద కూర్చుని కూడా చేసుకోవచ్చు. Have a pleasant smile on your face.
Breathe in, breathe out. Om chanting ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఓం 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 ఓం. ఇప్పుడు ఇదే విధంగా మనసులో అనుకోండి. మళ్ళీ బయటికి ఓం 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 ఓం. మళ్ళీ మనసులో ఇలాగా ఈ బయటికి లోపలికి 10 సార్లు ఓం అనుకునేది ఇక్కడ మనం 2 రౌండ్లే చేసి చూపెట్టడం జరిగింది. ఇది మీరు 5 రౌండ్ల వరకు చేయాలి. చాలా నిశ్చలంగా మనసు అయిపోతుంది. చాలా ఇది యాక్చువల్గా హార్ట్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది. కాబట్టి ఇందులో ఓం చూసారా, మామూలుగా అయితే మనం ఓ అలా చేస్తాం, కానీ ఇక్కడ అలా కాదు, స్మాల్ పల్సెస్ లాగా చేయాలి. ఓం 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 అంతే. 10 సార్లు బయటికి, 10 సార్లు లోపల, 10 సార్లు బయటికి, 10 సార్లు లోపలికి. ఇది యాక్చువల్గా ఎంత మంచిదంటే బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్, నిద్ర లేని కొంతమందికి నిద్ర పట్టదు. నిద్ర పట్టనప్పుడు ఇది జస్ట్ పడుకునే ముందు మంచం మీదకి వెళ్ళి కూడా ఇలా చేసుకుని పడుకున్నట్లయితే మైండ్లో ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పోతాయి. దానివల్ల మైండ్ పాజిటివ్గా ఫ్రెష్గా అవడం వల్ల మంచిగా నిద్ర పడుతుంది. పిల్లల్లో కాన్సన్ట్రేషన్ పెంచడానికి కూడా ఇది చాలా మంచిదన్నమాట. సో ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తూ సాల్ట్ తక్కువ ఉన్నటువంటి డైట్ తీసుకుంటూ, మెడిసిన్స్ కరెక్ట్గా వేసుకుంటూ అండ్ రెగ్యులర్గా మీ మనసును ఆహ్లాదంగా ఉంచుకోవాలి. బీపీ, డయాబెటీస్ వీటన్నిటికీ మూల కారణం స్ట్రెస్. ఎక్కడో స్ట్రెస్ ఉన్న కారణంగా అది బాడీలో ఇలాంటి ఫిజికల్ డిసీజెస్ రూపంలో అది బయటపడుతుంది. కాబట్టి మనసుని ఆనందంగా ఉంచుకోవాలి అంటే రాజయోగ సాధనకు మించినటువంటిది లేదు.